నీకు లోపల ఏం జరుగుతుందో తెలియదు, నీ పేరు చెప్పుకొని బయట ఏం జరుగుతుందో తెలియదు అని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి మొత్తం సిచ్యువేషన్ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇలా పెట్రోల్ పట్టుకొని వస్తున్నారు, కోడిగుడ్లు టమాటాలు కర్రలు పట్టుకొని ఉన్నారు, సో నువ్వు కనుక ఫస్ట్ బయటికి వెళ్తే దయచేసి ఇది రాంగ్, నన్ను ఇష్టపడే వాళ్ళు ఉంటే కనుక మీరు ఇలా చెయ్యొద్దు, అమర్ నేను బయ లోపల ఫ్రెండ్స్, బయటకు వచ్చిన తర్వాత కూడా ఫ్రెండ్షిప్ ఉంటుంది, ఆట ఆట ఆటలానే చూడండి అని ఎక్స్ప్లెయిన్ చేయమని క్లియర్గా చెప్పాను. పల్లవి ప్రశాంత్ బ్రో నిజంగా నీ మీద ఉన్న మర్యాద అంతా పోయింది. నేను లిటరల్లీ నీ దగ్గరకు వచ్చి కూర్చొని చాలా ఒక ఒక తమ్ముళ్ళలాగెళ్ళి కూర్చొని చెప్పాను నేను, అన్న ఇది సిచ్యువేషన్, పెట్రోల్ పట్టుకొని ఉన్నారు, కోడిగుడ్లు పట్టుకొని ఉన్నారు, సో కొంచెం చెప్పండి అని అడిగితే ఇమీడియట్గా నేను నీ వీడియోస్ వస్తే చూస్తే ఎక్కడన్నా మాట్లాడతావంటే ఎక్కడ మాట్లాడకుండా ఉన్నావు. రిపోర్టరే అడిగాడు నిన్ను, ఇలా కారుకి ధ్వంసమైందంట కదా అని చెప్పి ఒక మాట అడిగితే నాకేం తెలుసు, నాకేం తెలీదు, దొంగ ఎవరో దొర ఎవరో తెలుస్తుంది. ఇప్పుడు నేను చెప్తున్నా, ఎవరు ఇప్పుడు పోలీస్ నీ మీద ఫైల్ కేసు చేశారంట కదా, నేను సాక్ష్యం, నేనే చెప్పాను నీకు నేను లోపల ఇలా జరుగుతుందని చెప్పి, ఎక్కడ నువ్వు దాని గురించి డిస్కస్ చేయలేదే. సరే ఇవన్నీ కూడా కాదు, నీకు తెలియదు, నీ ఫ్రెండ్ రన్నరు ఒక్క ఫోన్ కాల్ చేసి అన్న ఏం జరిగిందని ఇప్పటికన్నా అడిగినావా? శివాజీ గారు బజ్జులో చెప్పారు మీరు అమరు నేను మంచి ఫ్రెండ్స్ అని చెప్పి, మాట్లాడారా? ఇలా జరిగిందంట కదా మాట్లాడారా?